శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయం చివరి రోజు ఫలశ్రుతి. నైమిషారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులందరికీ సూత మహర్షి కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతిని తెలియజేశారు. విష్ణు మహిమ, విష్ణు భక్తుల చరిత్రను విని అంతా ఆనందించారు. వేయి నోళ్లు సూత మహర్షిని కొనియాడారు. శౌనకాది మహామునులకు ఇంకా సంశయాలు తీరకపోవడంతో సూత మహర్షి చూసి, ఓ మహాముని, కలియుగంలో ప్రజలు అరిషడ్ వర్గాలకు దాసులై అత్యాచారపరులై జీవిస్తున్నారు. సంసార సాగరంలో తరించలేకపోతున్నారు. అలాంటి వారికి సులభంగా ఆచరించే వ్రతాలేమైనా ఉన్నాయా? ఉంటే మాకు వివరించండి. ధర్మాలన్నిటిలో మోక్ష సాధనకు ఉపకరించే ఉత్తమ ధర్మమేదో సెలవివ్వండి. దేవతలందరిలో ముక్తిని కలిగించే దైవం ఎవరో చెప్పండి. మానవుడిని ఆవరించిన అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలమిచ్చే కార్యమేమిటో తెలపండి. ప్రతి క్షణం మృత్యువు వెంటాడుతున్న మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయమేమిటి? హరినామస్మరణ సర్వదా చేస్తున్న మేము ఈ సంశయాల్లో కొట్టుమిట్టాడుతున్నాం. కాబట్టి మాకు వివరించి మమ్మల్ని ఉద్ధరించండి అని కోరారు. దానికి సూత మహర్షి ఇలా చెబుతున్నారు. ఓ మునులారా, మీకు కలిగిన సంశయాలు తప్పక తీర్చుకోవాల్సినవే. కలియుగంలో మానవులు మందబుద్ధులు. క్షణికములైన సుఖాలతో నిండిన సంసార సాగరం దాటేందుకు మీరు అడిగిన ప్రశ్నలు దోహదపడతాయి, మోక్ష సాధనులుగా ఉంటాయి. కార్తీక వ్రతం వల్ల యాగాది క్రతువులు చేసిన పుణ్యం, దాన ధర్మ ఫలాలు చేకూరుతాయి. కార్తీక వ్రతం శ్రీమన్నారాయణుడికి అత్యంత ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతాల కంటే ఘనమైనదని ఆ శ్రీహరే సెలవిచ్చారు. ఆ వ్రత మహిమ వర్ణించడానికి నాకు శక్తి సరిపోదు. అంతేకాదు, సృష్టికర్త అయిన ఆ బ్రహ్మదేవుడికి కూడా శక్యం కాదు. అయినా సూక్ష్మంగా వివరిస్తాను. కార్తీక మాసంలో పాటించాల్సిన పద్ధతులను గురించి చెబుతాను, శ్రద్ధగా వినండి. కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కోసం మనకు ముక్తి కలగడానికి తప్పనిసరిగా నదీ స్నానం ఆచరించాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకున్న దాంట్లో కొంచెమైనా దీపదానం చేయాలి. ఈ నెల రోజులు రాత్రులు విష్ణువాలయాల్లో కానీ శివాలయాల్లో కానీ ఆవు నేతితో దీపారాధన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల సకల పాపాల నుంచి విముక్తులై సర్వ సౌఖ్యాలను అనుభవిస్తారు. సూర్యుడు తులారాశిలో ఉన్న ఈ నెల రోజులు ఈ విధంగా పద్ధతులు పాటించేవారు జీవన్ముక్తులవుతారు. ఇలా ఆచరించే శక్తి ఉన్నా ఆచరించకపోయినా భక్తి శ్రద్ధలతో కార్తీక నియమాలు పాటించే వారిని ఎగతాళి చేసిన, ధన సహాయం చేసేవారికి అడ్డుపడిన వారు ఇహలోకంలో అనేక కష్టాలను అనుభవించడమే కాకుండా వారి జన్మాంతరంలో నరకంలో పడి కింకరులచే నానా హింసల పాలవుతారు. అంతేకాకుండా వారు నూరు హీన జన్మలెత్తుతారు.
కార్తీక మాసంలో కావేరి, గంగా, అఖండ గౌతమి నదుల్లో స్నానం చేసి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో కార్తీక నియమాలన్నీ పాటించేవారు జన్మాంతరాన వైకుంఠవాసులవుతారు. సంవత్సరంలో వచ్చే అన్ని నెలలలో కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక మాస వ్రతం వల్ల జన్మ జన్మల నుంచి వారికున్న సకల పాపాలు తొలగిపోతాయి. నియమనిష్ఠలతో కార్తీక వ్రతం ఆచరించేవారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఇలా నెల రోజులు నియమాలు పాటించలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణం చేసి జాగారం చేసి మర్నాడు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెడితే నెల రోజులు వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ నెలలో ధనం, ధాన్యం, బంగారం, గృహం, కన్యాదానం చేసినట్లయితే ఎన్నటికీ తరగని పుణ్యఫలం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా పేదైనా మరెవరైనా హరినామస్మరణను నిరంతరం చేయాలి. పురాణాలు వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేయాలి. అలా చేసేవారు పుణ్యలోకాలను పొందుతారు. ఈ కథను చదివిన వారికి శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యాలను ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ సంప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశోధ్యాయము సమాప్తం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.